Hi friends, welcome to our channel. Super six పథకాల్లో కీలకమైన thalliki vandanam పథకంపై మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పథకాన్ని ఈ ఏడాది మే నెల నుంచి ప్రారంభిస్తామని తెలిపారు. ఈ మేరకు కసరత్తు జరుగుతుందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏపీలో మాత్రమే నాలుగు వేల పింఛన్ అందిస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలైందని, తమ చేతిలో మంత్రదండం ఏమీ లేదన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినా సరే తిరిగి పునర్నిర్మాణం చేసుకుంటున్నామన్నారు. ఇచ్చిన హామీల ప్రకారం ఒక్కొక్కటి నిలబెట్టుకుంటున్నామన్నారు. పథకాలు ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించే వారికి సిగ్గుండాలని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో కూటమికి thalliki vandanam కార్యక్రమంపై హామీ ఇచ్చింది. అర్హత ఉండి బడికి వెళ్లే విద్యార్థులకు ఒక్కొక్కరికి ప్రతి ఏటా పదహైదు వేలు ఇస్తామని ప్రకటించిన సంగతి తెలిసింది. పథకం అమలుపై సిద్ధమవుతున్నట్లు మంత్రి స్వామి కీలకమైన ప్రకటన చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన.